సహోదరుల క్షేమం తెలుసుకోవడానికి దావీదు కూడా బయలుదేరి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు చెప్పండి? చెప్పండి. యుద్ధ రంగంలోకి వచ్చాడు. అక్కడ యుద్ధం జరుగుతుంది. నలభై రోజుల నుంచి పోరాటం. ప్రతిరోజు శత్రువు వస్తున్నాడు, నోటుకు వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. మీలో ఎవరైనా ఉంటే రండి చూసుకుందాం అని పిలుస్తున్నాడు. నేను ఓడిపోతే మీకు మా వాళ్ళందరూ దాసోహం అయిపోతారు, మీరు ఓడిపోతే మీరందరూ నాకు పనోళ్ళగా వచ్చేయాలి, దాస్యులుగా వచ్చేయాలి అంటున్నాడు. ఈ నలభై రోజుల నుంచి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. అన్నల క్షేమం తెలుసుకోవడానికి తండ్రి పంపించాడు దావీదును కూడా. అయ్యా ఇదిగో పలానా చోట యుద్ధంలో ఉన్నారు అన్నలు, ఏం తిన్నారో ఏం తినలేదో తీసుకువెళ్ళరా, జున్నుగడ్డలో పేలాలు ఇవన్నీ పెట్టి పంపించాడు. పెట్టి పంపిస్తే అన్నల దగ్గరికి వచ్చాడు, చూశాడు, వెళ్ళిపోవాలిగా. కానీ వెళ్లకుండా అక్కడ వినపడిన మాటలను చెవులు పడ్డాయి. వెంటనే అంటాడు, జీవము కలిగిన దేవుని ప్రజలను తృణీకరించడానికి సున్నతులను ఫిలిష్తీయుడు ఎంతవాడు అని అంటాడు. అందరి నోట ఆ నోట ఆ నోట ఆ నోట మాట వినబడింది. అయ్యా ఒక బాలుడు వచ్చాడు, యుద్ధం చేస్తానంటున్నాడు ఆ గొల్యాతుతో అంటే వెంటనే సమూయేలు సౌలు రాజు ఏమంటాడు తెలుసా? నీవు బాలుడవు, నీకు బలం చాలదు, నీ యుద్ధం చేయలేవు. వాడు చిన్నప్పటి నుంచే యుద్ధాభ్యాసం ఎరిగినవాడు. వినండి ఈ మాట. గొల్యాతు ఎప్పటి నుంచి అంటండి? చెప్పండి, నోటితో చెప్పండి. చిన్నప్పటి నుంచే యుద్ధాభ్యాసాలు చేసినవాడు. నీకేమొచ్చు? నువ్వు బాలుడవి, నువ్వు గొర్రెలను కాసుకుంటున్నావేమో, నీ మందని ఏం చేసావు, ఇవన్నీ అడుగుతున్నారు. అప్పుడు దావీదు ఒక మాట అంటాడు, అయ్యా వాడు చిన్నప్పటి నుంచి యుద్ధాభ్యాసం కలిగిన వాడేమో, నేను చిన్నప్పటి నుంచి దేవునిలో పోరాడగలిగిన వ్యక్తిని. ఆమేన్ చెప్పండి. ఈ రోజున మనం ఎవరమై ఉండాలో తెలుసా? లోకంలో ఉన్నటువంటి శత్రువులు, లోకంలో ఉన్నటువంటి పగ పగతో ఉన్నవాళ్ళు, లోకంలో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు ఈ వీటిలో యుద్ధాభ్యాసం చేసిన వాళ్ళు గొప్ప చెప్పేవాళ్ళు కాదు. మనం ప్రతిరోజు దేవునిలో పోరాడేవారమని చెప్పి దేవునిలో అతిశయించేవానిగా దేవుడు మనల్ని మార్చునుగాక. వెంటనే అంటాడు, రాజా వాడు ఒకవేళ యుద్ధాభ్యాసం చేసిన వాడేమో, నా యుద్ధాభ్యాసం ఏంటో తెలుసా? నోటితో ఎల్లప్పుడూ ఆయన స్తుతించడం. నా యుద్ధాభ్యాసం ఏంటో తెలుసా? అరణ్యంలో ఒక దినాన నా మందను ఎలుగుబంటి వచ్చి తీసుకుని వెళ్ళబోతుంది, దానిని చీల్చి చెండాడేశాను, అది నా యుద్ధాభ్యాసం. ఒక దినాన సింహం వచ్చి నా గొర్రె పిల్లను నోట గరుచుకుని వెళ్ళిపోతుంది, దాన్ని దవడ రెండు చీల్చి పాడేసి నా గొర్రె పిల్లని నేను తెచ్చుకున్నాను. దేవుడు నాకు నేర్పిన యుద్ధాభ్యాసం ఇది. నాకు ఈ లోక సంబంధం యుద్ధాభ్యాసం తెలియకపోవచ్చు. శత్రువుతో ఎలా పోరాడాలో, శత్రువుని ఎలా పడగొట్టాలో, శత్రువుని తలను ఎలా చితకదొక్కాలో నాకు దేవుడు చిన్నప్పటి నుంచే యుద్ధాభ్యాసాన్ని నేర్పించాడు. ఆ యుద్ధాభ్యాసం నేను ఎన్నటికీ తొట్టిల్లిపోను, సొమ్మసిల్లిపోను అని చెప్పి యుద్ధం చేయడానికి వెళ్ళాడు. వెళుతూ వెళుతూ ఒక మాట అంటాడు. ఏమంటాడు?
నాది కాదయ్యా యుద్ధం, ఆయనదే. ఆయన యుద్ధాన్ని చేశాడు, నాకెందుకు? నేను సామాన్యమైన ఒక పనివాడిని, నేను ఒక పనిముట్టుని, నేను ఒక సాధనాన్ని, నేను ఒక పరికరాన్ని అని ఐదు నున్నటి రాళ్ళు ఏరుకొని వెళ్ళాడు. ఒకే ఒక్క రాయితో నుదుటను కొట్టగానే బోర్ల పడ్డాడు. తన కత్తితోనే తన తలను తెగ నరికి యుద్ధవీరుడిగా తిరిగి వస్తున్నాడు. ఈ రోజున మనం ఎవరమో తెలుసా? ఈ లోకంలో యుద్ధాభ్యాసాలు చేసిన వాళ్ళు ఎందరో ఉండుండొచ్చు. ఆత్మీయతలో యుద్ధాభ్యాసం చేసిన వ్యక్తులుగా మనం మార్చబడుదుము గాక. ఆత్మీయతలో పోరాటం కలిగిన యుద్ధ ఆయుధాలు కలిగిన వ్యక్తులుగా మనం మార్చబడుదుము గాక. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధాలు చేయడానికి వెళ్ళారా? వెళుతూ వెళుతూ ఏం చేసుకెళ్లారు? కత్తులు, గొడ్డళ్ళు, పొలుగులు, పారలు తీసుకుని వెళ్ళా. నోటితో ఆయన స్తుతిస్తూ బయలుదేరారు. యుద్ధం ఆయన చేశాడు. ఆమేన్ చెప్పండి. ఎర్ర సముద్రం దాటేటప్పుడు ఆయన స్తుతిస్తూ ఉన్నారు. సముద్రాన్ని ఆయన పాయలుగా మార్చాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఏ శత్రువు ఎదురుగా ఉన్నా, సమస్యని శత్రువు ఉండుండొచ్చు, బలహీనతని శత్రువు ఉండుండొచ్చు, ఆర్థిక ఇబ్బందులైన శత్రువు ఉండుండొచ్చు, అవమానాలు కలిగించే శత్రువు ఉండుండొచ్చు, ఉద్యోగం చేసే చోట పోరాటాలనే శత్రువు ఉండుండొచ్చు. ఈ రోజున మీరు యుద్ధాభ్యాసం చేసిన వ్యక్తులుగా తీర్చిదిద్దబడబోతున్నారు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున యుద్ధ కవచాలు ధరించిన వారిగా దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆ విధంగా మీరు మార్చబడితే మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలము జయముగా దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మీకు జయము కలిగించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. జయ జెండా మీ కుటుంబాల్లో ఎగరవేయబడును గాక. జయ జెండా సంఘములో ఎగరవేయబడును గాక. మీరు సహోదరుల క్షేమము తెలుసుకుంటే, ఆ సహోదరుల క్షేమం కొరకు మీరు ప్రార్థిస్తే జయము మీదే, జయము మీదే, జయము మీదే. ఆ విధంగా ఆత్మీయ జీవితంలో జయము పొందే వ్యక్తులుగా మీరు మార్చబడుదురుగాక. సహోదరుల క్షేమం తెలుసుకోవాలి, మంద క్షేమం తెలుసుకోవాలి, అంటే సంఘక్షేమం ప్రతిరోజు కూడా ఆ విధంగా తెలుసుకొని మీరు నడిపించబడితే జయ పతాకంలో మీరు అడుగులు వేసేటట్లు దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.